Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం ఈరోజైతే మియాపూర్లో కుటుంబం కుటుంబం కూడా ఈరోజు విగత జీవులుగా మిగిలిపోయారు. అసలు ఏం జరిగిందనే కోణంలో కూడా వాళ్ళ కూతురే మనతో పాటు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు తల్లి?
లక్ష్మి.
లక్ష్మి. మీరు ఎంతమంది అమ్మ?
మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం, ఒక్క తమ్ముడు.
ఒక తమ్ముడా? అసలు ఏం జరిగిందమ్మా?
నైట్ ఏం జరిగింది తెలియదు మేడం, ఎట్లయింది తెలియదు అమ్మా, ఏమైందో తెలియదు.
మీకు ఫోన్ మీకు ఫోన్ చేశారంట కదా, ఎన్ని గంటలకు చేశారు?
నైట్ ఫోన్ చేసిర్రు.
అమ్మ చేసిందా? నాన్న?
అమ్మ చేయలే, మరిది గారు చేసిర్రు. మరిది గారు చేస్తే వచ్చా నేను, మా ఆయన వదిన ఇట్లా చేసిర్రు వాళ్ళు, ఒకసారి వచ్చి పో అన్నారు.
ఎన్ని గంటలకు చేశారు?
పదకొండు పది నిమిషాలు ఇరవై నిమిషాలు అవుతుంటుంది. వచ్చా, వచ్చేసి వచ్చే లోపల అందరు లేచి కూర్చున్నారు.
అంటే అప్పుడు మంచిగానే ఉన్నారు.
మంచి మాట్లాడిండ్రు, చెల్లి మాట్లాడింది, అమ్మ మాట్లాడింది, నాన్న మాట్లాడిండు, మరిది మాట్లాడిండు, బుడ్డోడు పండుకున్నాడు.
ఎంత వయసు ఉంటుంది చిన్న బాబు?
రెండు సంవత్సరాలు ఉంటాడు.
రెండు సంవత్సరాలు.
సరేనమ్మా, నేను ఇద్దరు పిల్లల కంగారు నాకు కూడా ఉండ ఉంటుంది కదా, ఇద్దరు చిన్న పిల్లలు ఆడపిల్లలు, అపార్ట్మెంట్లో ఉంటాము.
అవును అవును.
వాళ్ళ గురించి సరే అమ్మా ఇద్దరు పిల్లలు నుంచి వచ్చిందమ్మా, నా కంగారు గిడ పెట్టిండ్రు అనికేసి అని వచ్చేసిన ఇంటికి పండుకొని. నాన్న వచ్చిండు, ఆటో దగ్గరికి వచ్చిండు. సరేనమ్మా రోడ్డు జాగ్రత్త పోండి అని చెప్పేసి సరేనా పోయి పండుకున్నా అన్న, వచ్చేసిన అంతే. ఇంకా రాత్రి ఏమైందో
మీకు ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది ఇట్లా అయిందని?
పొద్దున చనిపోయాడని తెలియలేదు మాకు. మా పిన్ని మా చెల్లికి ఫోన్ చేసింది. వాళ్ళు వికాస్ బస్సులోకి వెళ్తారు, డ్యూటీకి వెళ్తారు కదా ఆయమ్మ లెక్క.
అవును.
అయితే నేను డోర్ కొట్టిన కొట్టినా బ్రహ్మము వాళ్ళు తీయలేరు, నాకు ఎందుకో భయం వేస్తుంది, ఒకసారి మీరు వెళ్ళండి అన్నారు. అంటే నేను ఇంకా పండుకొని ఉన్నా, నేను కొంచెం డేట్లుంటే కడుపు నొప్పి, నేను పండుకొని ఉన్నా. చెల్లి వచ్చింది, లేస్తలేరంట అక్క పోండక్క అంటే నైట్ ఒకటి మార్చుకొని వచ్చేసిన. వచ్చి డోర్ కొట్టిన, అమ్మ నాన్న అమ్మ నాన్న అంటే ఎవ్వరు వాయిస్ ఇయ్యలేరు. చిన్న కిటికీలకెళ్ళి సందుకెళ్ళి ఒక కన్ను పెట్టి చూస్తే అమ్మ కళ్ళు తెరిచింది, నోరు తెరిచింది. మా మరిది గారు బోర్ల పండుకున్నాడు, మా అబ్బాయి బోర్ల పండుకున్నాడు బుడ్డోడు, మా చెల్లి అటు సైడ్ అయింది. అయిందో అయింది, డోర్ పగులు కొట్టేసేయండి ఫస్ట్ అంటే మా ఆయన మా మరిది గారు ఇద్దరు తన్నేసి డోర్ పోయింది. చూసే వరకు ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారు. వాళ్ళు చల్లగా బాడీలు మొత్తం చల్లగా అయిపోయినాయి, కూల్ అయిపోయి మొత్తం. బాబుని ఎత్తుకున్నా, ఇంకా నాకు ఇంకా ఆగలేదు, ఇంకా నా నా వయసు ఆగలేదమ్మా, నేను ఏం చేయాలమ్మా.
ఏడవకు, ఏడవకమ్మ, ఏడమ్మ, ఏడవకు, ఏడవకు.
నా తమ్ముడు ఒకడమ్మా.
అంటే వాళ్ళు ఏమన్నా పక్కన వామిటింగ్స్ చేసుకొని కానీ లేకపోతే ఏదైనా బాటిల్స్ కానీ?
వామిటింగ్ చేసుకున్నారు, ఎవరెవరు చేసుకున్నారు తెలియట్లేదమ్మా.
ఒంటి ఒంటి మీద ఏమన్నా గాయాలు ఉన్నాయా తల్లి?
గాయాలు అంత గాయాలు లేవనుకుంటా.
అమ్మో వాళ్ళని చూసి
మీది ఎక్కడ తల్లి ఊరంతా? ఊరు ఎక్కడ మీది?
అమ్మో కర్ణాటక చేయడం.
కర్ణాటక. ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
మేము వచ్చి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది. అమ్మ వాళ్ళు వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది.
ఆ.
మరిది గారు మొన్నే మొన్నే పదిహేను రోజులు అవుతుంది వచ్చి అంతే. అమ్మో
ఏడవద్దు, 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 ఏడవద్దు,
దేవుడమ్మో ఎట్లా చేసినమ్మో. నా తమ్ముడమ్మా, చిన్నోడమ్మా, నేను ఆడుకోనమ్మా,
ఏడవద్దు, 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 ఏడవద్దు తల్లి, ఏడవద్దు,
నేనేం చేద్దునమ్మా,
ఏడవద్దు, ఏడవద్దు,
ఎక్కడ పోదునమ్మా, ఏడ దొరుకుతారమ్మా నా చిన్న కొడుకమ్మా, ఏడ చూస్తున్నమ్మా, ఏడికి పోదునమ్మా.
ఏడవద్దు,
నైట్ అన్న నా పోటు తీసుకెళ్ళలేదమ్మా, ఉంటూనేమో కదమ్మా, దేవుడు అనేటోడమ్మా.
ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు. అమ్మ మీరేమవుతారు?
నేను చిన్నమ్మ బిడ్డని.
చిన్నమ్మ బిడ్డ. మీకు ఎన్ని గంటలకు తెలిసిందమ్మా?
ఆరున్నరకి మేడం, పొద్దున్న ఆరున్నరకి.
ఆ,
పొద్దున్నే లేస్తాం పిల్లలు స్కూల్కి పోతారని.
ఆ,
పొద్దున్న లేచి మా ఆయన మెట్లు ఊడవనీకి పోయిండు, నేను బయట ముగ్గేస్తున్నా, ఒకటే ఫోన్ చేస్తుండ్రు.
ఆ,
ఏమో ఫోన్ వస్తుంది వెళ్ళి చూడుపో అని మా ఆయనకి చెప్తే లోపలికి పోయి తీసిండు. తీస్తే ఇలా పిన్ని ఇలా అమ్మ తోటి కోడలు ఫోన్ చే ఏడుస్తా ఫోన్ చేసింది. బ్రహ్మము మీ అత్తమ్మ నా మా నా మామయ్య అనిలు ఎవ్వరు డోర్ తీయట్లేదు, నాకు భయం వేస్తుంది పో అని ఏడిచింది.
ఆ,
ఏడిచి దగ్గర నాకు అద్దె కాలు చేతులు ఆడలేవు, ఇంకా దడదడ కొట్టేసుకుంటుంది గుండె. పక్కనే ఉంటాం, ఇటు పక్కన అక్క, ఇటు పక్కన నేను.
ఉమ్,
ఈమెకి వెళ్ళి అక్క లేవక్క, అమ్మ నాయన వలకట్లేదంట, డోర్ తీయకొచ్చిండ్రంట, లేవాక అన్న. లేవన్నా మేడం, లేవని అక్కని లేపేసిన.
ఉమ్,
లేపి మా ఆయనని అక్కని ఈ ముగ్గురిని పంపించిన నేను. పిల్లలు ఉంటారు, నువ్వు ఇంట్లో ఉండు, ఏం అయ్యలేదులే, ఎందుకు ఏడుస్తావు, పో పోయి వాళ్ళు లేపుదాం స్పృహ తప్పింటారు అన్నాడు మా ఆయన.
ఉమ్,
లేపుదాం ఏం కాదన్నాడు. సరే మీరు పోండి అని వీళ్ళని పంపించి నేను పిల్లలు పెట్టుకొని ఇంట్లో ఉన్నా మేడం. ఫోన్ చేసింది చనిపోయిండని, ఐదు మంది చనిపోయినాను. హాస్పిటల్ తీసుకెళ్ళండి, హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే మా ఆయన ఊపిరి లేదు ఏం లేదు, వాళ్ళు చచ్చిపోయింది తెలియదు, ఊపిరి ఉన్నది తెలియదు. పోలీసు వాళ్ళు వచ్చేసిండ్రు ఇక వెనుకనే వచ్చేసి టచ్ చేయనియట్లేదు మాకు పిల్లల్ని, టచ్ చేయనియట్లేదు.
ఉమ్.
చనిపోయిందని చెప్పంగానే వచ్చేసినాం మేడం. వచ్చి చూస్తే వామిటింగ్ చేసుకున్నారు, ఇల్లంతా వాసన వస్తుంది, పిన్ని వామిటింగ్.
దోశలు వేసి ఉన్నాయి అంటున్నారు పై పైన, ఏంటమ్మా అది?
దోశలు పెంచుంది, పునుగులు చేసినట్టుండ్రు, గుంత పొంగులా.
ఉమ్. మీ అనుమానం ఏముంది తల్లి?
మేడం మాకు ఏమో మేడం లోపల.
ఏం చేసుకున్నారమ్మా మాకైతే తెలియదమ్మా, దేవునికే గొత్తమ్మా, ఆ దేవుడే చూసుకోవాలమ్మా, ఆ దేవునికే గొత్తమ్మా.
ఆ, ఆ, ఆ.
మేమేం చేస్తున్నామమ్మా, ఏం చేసి ఏమీ లేకుండేనమ్మా.
అంటే ఇంతకుముందు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ కానీ కడుపులో నొప్పి అట్లాంటివి ఏమన్నా ఉందమ్మా?
హెల్త్ చూసి ఏం చూసాను ఒక్కరికన్నా ఉంటుందమ్మా, అందరికి ఎట్లా వస్తుందమ్మా. చిన్న బాబమ్మ ఏమవుతుందమ్మా, ఆ బాబమ్మ నా బాబమ్మ ఎవరు చెప్పుందమ్మా, ఎవరు చెప్పుందమ్మా, ఏడ చూస్తుందమ్మా.
ఏడవద్దు. ఏం చెప్పారు ఇప్పుడు పోలీసులకు? ఏం కంప్లైంట్ ఇచ్చారు తల్లి?
పోలీసు వాళ్ళకమ్మా ఎవరి మీద కంప్లైంట్ ఎవరి మీద కా ఉందా అని అన్నారమ్మా.
అవును.
మాకైతే లేదమ్మా, ఎవరి మీద అనుమానం లేదమ్మా.
ఆ. నిన్న మొన్న ఎవరితో ఏమన్నా గొడవలు అయినాయా పక్కన వాళ్ళతో వీళ్ళతో కానీ?
ఏమోనమ్మా, ఈ గొడవలు ఏమి లే, ఏమి గొడవ లేకుంటే ఏమి గొడవ లేకుంటే అమ్మా చేసుగా తినేటోళ్ళమ్మ.
మీకేం చెప్పలేదా? ఆ! ఆ!
ఏం గొడవ పడతారమ్మా, ఏం చేస్తారమ్మా?
అవును. హ్మ్.
అయ్యమ్మని అన్నలం చచ్చిపోయానమ్మా, అన్నలం అయిపోయారమ్మా, అన్నలం అయిపోయారమ్మా. నేనేం చేస్తున్నమ్మా, నా తమ్ముడమ్మా.
చూస్తున్నాం కదా! ఎందుకంటే ఈడికి బతకనీకొచ్చినాము. మాకెవరితో గొడవలు లేవు. ఎవరి మీద అనుమానాలు లేవు. కానీ ఏదో ఆ తినే దాంట్లోనే ఇబ్బందయింది. దానివల్లనే ఇదైనట్టున్నారు అంటున్నారు. మరి దోసలేసున్నాయి అంటున్నారు. దోసలు ఒకటే ఉన్నాయా? ఇంకేమన్నా ఉన్నాయమ్మా?
పునుగులు అది ఉంది మేడం. ఇంకేం కలిపినాక బజ్జీలు కదా అన్నీ కలిపేసిన బోగండ్లు గిన్నెలు పడ్డాయి మేడం.
ఆ! ఆ!
ఇంట్లో ఇంట్లో గిన్నెలు పడ్డాయి.
ఆ!
మరి వాళ్ళు ఫుడ్ వల్ల వచ్చింది తెలియదు మేడం. వీళ్ళు ఈ మా పిన్ని మా చెల్లి కక్కిండ్రు కానీ మరిది గారు మా మా నాయన మా బుడ్డోడు కక్కలేరు మేడం. మరి ఇలా ఒక వీళ్ళిద్దరికి కక్కుతుంటే పక్కల వాళ్ళకన్నా సువ్వ రాలేదు, చూసుకోలేరు.
ఆ! అవును.
నాకు ఓపిక లేదమ్మా, అస్సలు ఓపిక లేదమ్మా, ఓపికనే లేదమ్మా, ఓపిక లేదు.
హ్మ్. అంటే ఇది కా ఇది వామిటింగ్ చేసుకుంటే కాదు అని మీరంటున్నారా? ఎట్లా?
వామిటింగ్ చేసుకుంటే అయిందో తెలియదు, ఏమైందో తెలియదమ్మా, మాకు తెలియదమ్మా, మేము దూరం ఉంటామమ్మా, తెలియదు.
ఇది ఏం జరిగింది అనే కోణంలోనైతే వీళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు రోదిస్తున్న క్షణాలు కూడా చూస్తున్నాం కదా! ఎందుకంటే సొంత కూతురు, తన పెద్ద కూతురు, నరసింహ గారి పెద్ద కూతురు తను. నేను పదకొండు గంటల రాత్రికి ఇక్కడికి అంటే అమ్మ నాకు ఫోన్ చేసింది. చేసినప్పుడే నేను రావడం కూడా జరిగింది. కానీ అప్పటికి మంచిగున్నారు వాళ్ళు. అందరూ బాగున్నారు, మెలుకుతో ఉన్నారు. కానీ ఏం జరిగింది అనేది తెలుస్తలేదు. కా పొద్దున ఆరు గంట ఆరున్నర సమయంలో అక్కడ వాళ్ళు ఎవరు పక్కనున్న స్థానికులు వీళ్ళు లేవటం లేదు అని చెప్పి ఫోన్ చేయడంతో మేము వెళ్ళడం కూడా జరిగింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి కిటికీలంగా చూస్తే విగత జీవుల్లాగా పడిపోయి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అత్త కోడలు ఇద్దరు వామిటింగ్ చేసుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా వామిటింగ్ అలాంటివి ఏమీ లేవు. కానీ ఇక్కడ ఏం జరిగింది అక్కడ చూస్తే పొయ్యి పైన మరి దోశలు ఉండడము, బజ్జీలు అవంతా పిండి కలిపి ఉంది. ఏం తిన్నారు అనే కోణంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. కానీ అది తినడం వల్లే వీళ్ళు చనిపోయారా? లేకపోతే ఎవరైనా ఏదైనా చేశారా అంటే కూడా మరి పక్కింటి వాళ్ళతో ఏమైనా గొడవలయినాయా? ఏమన్నా చెప్పారా అంటే ఎవరితో మాకు గొడవలు లేవు. మేము బతకనీకొచ్చినాం ఈడికి, ఎలాంటి గొడవలు లేవు మాకు. కానీ ఏం జరిగింది అనే విషయంలో కూడా మాకు కూడా చాలా అనుమానాలున్నాయి. కానీ ఒకేసారి ఐదుగురు చనిపోవడం అనేది కూడా చాలా బాధాకరంగా ఉంది. కర్ణాటక కర్ణాటకలోని గుల్బర్గా ప్రాంతానికి చెందిన వ్యక్తులు వీళ్ళు బ్రతుకు తెరువు కోసము ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం గడుపుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏం జరిగింది అనే కోణంలో పోలీసులు కూడా కేసు దర్యాప్తు చేసుకొని కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ ఇది ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందా? లేకపోతే వాళ్ళే సొంతంగా అందులో ఏమన్నా కలుపుకున్నారా అంటే అక్కడ చిన్న బాబు ఉన్నాడు. మరి చిన్న బాబుకు కూడా పెట్టడం అనేది జరగని విషయం కదా, ఏం జరిగింది అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మరి ఇక్కడ కూతురు ఉన్నారు. ఈ కూతుర్లు ఇద్దరు కూడా చాలా రోధిస్తూ ఉన్నారు. మేము ఐదుగురిని కోల్పోయాం, ఈరోజు నా కుటుంబం అంతా పోయింది అని చెప్పేసి కూడా రాత్రి పదకొండున్నర గంటలకి నా తండ్రి ఆటో దగ్గరికి వచ్చి నన్ను సాగనంపారు. అయినప్పటికీ తెల్లారేసరికి ఏం జరిగింది అనేది తెలియట్లేదు, మాకు అన్యాయం జరిగిపోయిందని రోధిస్తూ ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం కదా, మరి ఏం జరిగింది అనే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి మరి మియాపూర్ నుంచి కూడా పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది. అక్కడ పోస్ట్ మార్టం పూర్తి అవ్వగానే దుల్ గుల్బర్గాకి అక్కడ ఇక్కడ నుంచి గుల్బర్గాకి మృతదేహాలను అక్కడికి పంపించే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులంతా కూడా. కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.